నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bala Kalyani Vlogs. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలు తయారు చేద్దాము.
గోధుమ పిండితో
పాశము తయారు చేద్దాము. ముందు రోజే తాడకలు తయారు చేసి పెట్టుకున్నాము కదా. ఒక బగోనీలో నీళ్లు పోసుకొని ఎసరు పెట్టుకోవాలి. వాటిని మరిగించుకోవాలి. తర్వాత తాడకలను వేసి ఉడకనివ్వాలి బాగా. గోధుమ పిండిలో నీళ్లు పోసుకొని జారుడు పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. మరిగే ఎసరులో కలిపి పెట్టుకున్న పిండిని పోసుకోవాలి.
బెల్లము, డ్రై ఫ్రూట్స్ వేసి
దానిలోనే మనము మంచిగా ఉడకనివ్వాలి. మూడు రోజులైనా ఖరాబ్ కాదు, పాశం మంచిగా ఉంటుంది. అలాగే తుమ్మి కూరతో పప్పు చేసుకుందాము.
తుమ్మి కూర సంవత్సరానికి
సంవత్సరానికి ఒక్కరోజే వండుకుంటాము, అది వినాయక చవితి రోజే. మిగతా రోజులు మనకి వండుకున్నా గానీ టేస్ట్ అనేది ఉండదు.
కదు
కందిపప్పు, టమాటా, చింతకాయలు, పచ్చిమిర్చి, కారం, అల్లం పేస్ట్ అన్ని వేసి కుక్కర్లో వేసి ఉడికించుకోవడమే. ఉడికిన తర్వాత పోపు పెట్టేసుకోవాలి.
అలి
అలాగే చింతకాయ పచ్చడి కూడా చింతకాయలు మంచిగా కడిగేసి పచ్చిమిర్చి వేయించి నువ్వులు, జీలకర్ర, ధనియాలు వేయించి మిక్సీలో వేసి మిక్సీ అయిన తర్వాత పోపు పెట్టుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది చింతకాయ పచ్చడి కూడా.
ఇప్పుడు ఆవిరి బియ్యం
కుడుములు తయారు చేద్దాము. పిండి ఒక కప్పు, బెల్లం ఒక కప్పు, నీళ్లు కూడా ఒక కప్పు తీసుకోవాలి. పిండిని మంచిగా నీళ్లు వేసి మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఎసరు పెట్టుకోవాలి ఒక కప్పు నీళ్లు. దానిలో ఉడికించిన శనగపప్పును వేసుకోవాలి.
తర్వాత బెల్లం వేసి
బెల్లము కరిగిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న పిండిని కూడా వేసి బాగా కలుపుకోవాలి.
చల్లారిన తర్వాత
తర్వాత ఇలాగా కుడుముల్లాగా చేసి పెట్టుకోవాలి. మనం ఏ షేప్ అంటే ఆ షేప్ చేసుకోవచ్చు.
ఒక బగోని తీసుకొని
తీసుకొని అందులో నీళ్లు పోసుకొని తర్వాత దానిపైన క్లాత్ తో కట్టేసి అవి ఆవిరి మీద పెట్టి ఉడికించుకోవాలి. వాటిని లైన్ గా పెట్టేసుకోవాలి క్లాత్ పైన.
పదిహేను
నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదాలు. తుమ్మి కూర, చింతకాయ పచ్చడి, అలాగే పాశము ఇలాగైతే చేశాము.
ఆవిరి కుడుములు.
నా వీడియోలో ఎవరు కామెంట్ చేయట్లేదు, ఎలాగుందో కామెంట్ చేయండి. మా పూజ అయితే ఆనందంగా చేశాము.
నా వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.